నిన్న సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఒక అనుకోని అవాంతరం వచ్చింది మన స్కూల్ బస్సుకి. ఇద్దరు ఆకతాయిలు ఆలోచన లేకుండా ఆవేశపడి మన బస్సు మీద అటాక్ చేయడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో మన బస్సులో మన పిల్లలు ఉన్నారు, లేడీ టీచర్లు ఉన్నారు. సో నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, భవిష్యత్తులో ఇలాంటి పనులు, ఇలాంటి ఆకతాయి చేష్టలు మన బస్సుల మీద ఎవరైనా చేయడానికి ట్రై చేస్తే ఆ చుట్టుపక్కల్లో మీలో ఎవరున్నా ఆపడానికి ప్రయత్నించండి. ఇలా మీరు ప్రయత్నం చేసినప్పుడు ఎటువంటి కేసులు వచ్చినా కూడా నేను, మా ప్రిన్సిపాల్ గారు మీ ముందు ఉంటాం. ఏ వన్గా నేనుంటాను, ఏ టూగా మా ప్రిన్సిపాల్ గారు ఉంటారు, ఏ త్రీ నుంచి ఏ యాభై వరకు మా స్కూల్లో స్టాఫ్ ఉంటారు. మీ మీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వము. ఆ సమయంలో బస్సుల్లో ఉన్న మన పిల్లల, మన టీచర్ల భద్రతకు మాది హామీ. అలాగే ఆ ప్రయత్నంలో మీకు ఏదైనా అవాంతరాలు వస్తే వాటిని మేము కాపాడతాము, మేమే కాపాడతాము, మీ ముందు మేమే ఉంటాము. మా రిక్వెస్ట్ని మీరు మన్నిస్తారని ఆశిస్తూ
గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం స్కూల్ బస్సులపైన కానీ స్కూల్ భవనాలపైన కానీ అక్రమంగా మద్యం సేవించి దాడులు చేసినా, ఎలాంటి అసౌకర్యాలు కలిగించినా చట్టరీత్యా చాలా తీవ్రమైన నేరం. నిన్న జరిగిన సంఘటన నన్ను చాలా కలిసివేసింది. మద్యం మత్తులో ఏం చేస్తున్నామో తెలియని యువకులిద్దరూ మా స్కూల్ బస్సుపై దాడి చేసి నంబర్ ప్లేట్ విరక్కొట్టి స్కూల్ అద్దాలను పగలగొట్టి చాలా దుశ్చర్యలకు పాల్పడ్డారు. సభ్య సమాజం చూస్తూనే ఉంది. ప్రత్యక్ష సాక్షులు చాలామంది ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు దీన్ని తీవ్రంగా ఖండించారు. వాళ్ళందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ వారు ఎటువంటి చర్యలైనా తీసుకుంటారు తప్పకుండా. అలాగే తోటి వాళ్ళు, మన సామాజిక పౌరులు కూడా వీటిని తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మళ్ళీ మీ అందరికీ చెప్తున్నాను, మీ ముందు మేముంటాము, మేమే ఉంటాము. మీ సహాయం మాకు కావాల్సిందే, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల సేఫ్టీ కోసం.
మన సంస్థలో అనుభవజ్ఞులైన, ఓర్పుతో నేర్పుతో చాకచక్యంగా డ్రైవింగ్ చేయగల సమర్థులైన డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళు మన విద్యార్థులు, అధ్యాపకుల జీవితాలకు, ప్రాణాలకు రక్షణగా ఉంటారు. తప్పకుండా కమిటెడ్గా ఉంటారు. అది మా నమ్మకం.
కొన్ని సందర్భాల్లో అనుకోకుండా మా డ్రైవర్ల మిస్టేక్ కూడా ఉండొచ్చు, దానివల్ల చిన్న చిన్న ప్రమాదాలు జరగవచ్చు. అటువంటి సిచ్యువేషన్లోనైనా మనకి మన పిల్లల భద్రత చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ ముందు, మీ కళ్ళ ముందు అటువంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు ముఖ్యంగా మన పిల్లల పట్ల జాగ్రత్త వహించండి.
అంటే ఇటువంటి సిచ్యువేషన్ ఓన్లీ మన స్కూల్ బస్సుకే కాదు, ఏ స్కూల్ బస్సు అయినా సరే ప్రతి స్కూల్ బస్సులో ఉండేది మన పిల్లలే. వాళ్ళ భద్రత పౌరులుగా మనందరి బాధ్యత. ఎవరో ఇద్దరు ముగ్గురు ఆకతాయిలు స్పృహ లేకుండా ఆవేశంతో చేసే చిల్లర పనులకి పిల్లలు సఫర్ అవ్వకూడదు. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాము, పిల్లలను రక్షించే ప్రాసెస్లో మీకు ఎటువంటి చిన్న అవాంతరమైనా పెద్ద అవాంతరమైనా మేముంటాము, మా స్టాఫ్ ఉంటాం మీ ముందు. లీగల్గా ఎటువంటి సమస్య వచ్చినా మేము టేక్ కేర్ చేస్తాం, మీ అందరినీ రక్షిస్తాం, మేమే రక్షిస్తాము. అందుకే మళ్ళీ చెప్తున్నాను, ప్రతి స్కూల్ బస్సులో ఉన్న ప్రతి పిల్లవాడు మన పిల్లవాడే, వాళ్ళ భద్రత మన బాధ్యత. ఏ స్కూల్ బస్సులోనైనా మన పిల్లలు, మన బంధువుల పిల్లలు, మన తోబుట్టువుల పిల్లలు ఉంటారు. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. మద్యం మత్తులోనూ లేదంటే ఇతరత్ర ఏదైనా సేవించి ఆలోచన రాహిత్యంగా మన బస్సుల మీద దాడి చేయి చేయడానికి ప్రయత్నించే వ్యక్తుల నుంచి మన పిల్లలను మనమే కాపాడుకోవాలి. ఈ ప్రక్రియలో మీకు ఎటువంటి అవాంతరం, ఎటువంటి ఇబ్బంది కలిగినా లీగల్గా నేనే ముందుంటాను. మీకు ఏ వన్ నుంచి ఏ యాభై వరకు నేను, మా ప్రిన్సిపాల్ గారు, మా స్టాఫ్ అందరం మీ ముందు మేముంటాము. మా తర్వాతే ఏ సమస్య అయినా మీ వద్దకు వచ్చింది. మా తర్వాత అసలు సమస్య అంటూ ఉండదు, లేకుండా నేను చేయగలను. మీకు నా హామీ ఇస్తున్నాను, మీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వను. పిల్లలను రక్షించే బాధ్యతలో మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటాను, నేను సాల్వ్ చేస్తాను. మీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వను. సో కొంచెం సహాయం చేయండి మన పిల్లల కోసం. ఏ స్కూల్ బస్సులోనైనా మన పిల్లలను రక్షించే బాధ్యత మీరు తీసుకోండి. ఈ బస్సు మా ఈ బస్సు స్కూల్లో మా పిల్లలు చదవటం లేదు, ఈ బస్సు మా ఊరిది కాదు అని ఆలోచన వద్దు. ప్రతి పిల్లవాడు మన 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 పిల్లవాడే, వాళ్ళ బాధ్యత మనదే. ఆలోచించండి.